UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
రెండు తెలుగు రాష్ట్రాలను భారీ వర్షాలు ముంచెత్తాయి. వరదలకు పరిస్థితులు అధ్వాన్నంగా మారాయి. గత 4 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పలు ప్రాంతాల్లో వరదలు సంభవించాయి. దీంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. ముఖ్యంగా ఏపీలోని విజయవాడ, తెలంగాణ రాష్ట్రాల్లో ఖమ్మం జిల్లాలు పూర్తిగా నీట మునిగాయి. వరద బాధితులను కాపాడే ప్రయత్నాలు చేస్తున్నారు అధికారులు. ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. బాధితులు ప్రభుత్వం ఇచ్చే పరిహారం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే టాలీవుడ్ స్టార్ నటుడు ఎన్టీఆర్ గొప్ప మనసు చాటుకున్నారు. వరదలతో అల్లాడుతున్న రెండు తెలుగు రాష్ట్రాలకు ఆర్థిక సాయం ప్రకటించారు. వరద బాధితుల సహాయార్థం భారీ విరాళం ప్రకటించారు. తన వంతు సాయంగా ఒక్కో రాష్ట్రానికి 50 లక్షల చొప్పున మొత్తం కోటి విరాళంగా ఇవ్వనున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ప్రకటించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటీవలే కురిసిన భారీ వర్షాల వల్ల జరుగుతున్న వరద బీభత్సం నన్ను ఎంతగానో కలిచివేసింది. అతి త్వరగా ఈ విపత్తు నుండి తెలుగు ప్రజలు కోలుకోవాలని నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. వరద విపత్తు నుండి ఉపశమనం కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తీసుకునే చర్యలకి సహాయపడాలని నా వంతుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాల ముఖ్యమంత్రి సహాయ నిధికి చెరో 50 లక్షలు విరాళంగా ప్రకటిస్తున్నా అని ట్వీట్లో పేర్కొన్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.